Hi to all. ఈరోజు నేను మటన్ కైమా చేస్తున్నాను. దానికోసం కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసి ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఓల్ గరం మసాలాలు వేసి మగ్గించాలి. తర్వాత ఒక పెద్ద స్పూన్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి, టేస్ట్ బాగుంటుంది. తర్వాత కొద్ది రెండు పెద్ద టమాటోస్ కోసుకొని పక్కన పెట్టుకోవాలి. అవి కూడా ఉల్లిగడ్డ మగ్గాక టమాటోస్ వేయాలి. ఈ రెండు మగ్గేంతలోపు మనం కైమా కడిగి పెట్టుకోవాలి. తర్వాత మూత ఈ ఉల్లిగడ్డ టమాటో మంచిగా మగ్గడం కోసం మూత పెట్టి కొద్దిసేపు మగ్గించాలి. మంచిగా మగ్గిన తర్వాత మటన్ కైమా కూడా వేసుకోవాలి. అవన్నీ మటన్ కైమాకు పట్టేటట్టు, ఆ మసాలా అంతా మటన్ కైమాకు పట్టేటట్టు కలుపుకొని దాంట్లో మంచిగా ఒక ఒక స్పూను పసుపు, తర్వాత కొంచెము పుదీనా, రెండు స్పూన్ల కారము, గరం మసాలా, ఒక స్పూను ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి అన్నీ వేసి మంచిగా కలుపుకొని మనకు గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ పోసుకోవాలి. తర్వాత కుక్కర్ మూడు విజిల్స్ వచ్చేంత వరకు పెట్టాలి. కుక్కర్ మూడు విజిల్స్ వచ్చిన తర్వాత విజిల్ మొత్తం పోయాక తీస్తే ఇలా ఉంటుంది. దాన్ని కొద్దిసేపు మళ్ళీ కొద్దిసేపు పొయ్యి మీద పెట్టి మగ్గిస్తే చాలా టేస్టీ మటన్ కైమా కర్రీ మన్ తయారవుతుంది. Thank you for watching.